చిన్ని సీరియల్లో ఈరోజు ఎపిసోడ్స్ నుండి కొత్త కథ, కొత్త తరం, కొత్త నటీనటులతో చిన్ని సీరియల్ స్టోరీ రాబోతుంది. పెద్ద చిన్ని వచ్చేసింది. ప్రజెంట్ స్టోరీలో కావేరి క్యారెక్టర్ని చంపేస్తారు. ఇక అప్కమింగ్ ఎపిసోడ్స్లో మనం కావేరి, బాలరాజ్, చిన్ని క్యారెక్టర్స్ని చూడలేము. ఎందుకంటే కావేరి చనిపోయిన తర్వాత మళ్ళీ చిన్ని క్యారెక్టర్లో అంటే పెద్దయ్యాక చిన్నిగా కావ్యశ్రీ నటిస్తుంది అనుకున్నాం. కానీ చిన్ని క్యారెక్టర్లో మరొక నటి నటిస్తున్నారు. ఆ నటి పేరు కావ్య భగవత్. కావ్య భగవత్ కన్నడ నటి. చిన్ని పేరు కాకుండా చిన్ని పేరుని మధుమితగా కొత్త తల్లిదండ్రులు పేరుని మారుస్తారు. ఇక కొత్త జనరేషన్లో హీరోస్గా దేవా కొడుకు మరియు సూర్యం కొడుకు ఇద్దరు హీరోస్గా రాబోతున్నారు. హీరోస్గా పెద్దయ్యాక ఎవరు నటిస్తున్నారో మరొక వీడియోలో తెలుసుకుందాం. మళ్ళీ కావ్యశ్రీ పెద్ద చిన్నిగా నటిస్తుందని ఎంతోమంది కావ్యశ్రీ ఫ్యాన్స్ ఎదురు చూశారు. కానీ ఇది కావ్యశ్రీ ఫ్యాన్స్కి బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఇక అప్కమింగ్ ఎపిసోడ్స్లో చిన్నిగా పేరు మార్చుకున్న మధుమిత దేవా మీద ఖచ్చితంగా పగ తీర్చుకుంటుంది. ఇలాంటి ఎపిసోడ్స్ మనం అప్కమింగ్ ఎపిసోడ్స్లో చిన్ని సీరియల్లో చూడబోతున్నాము. చిన్ని క్యారెక్టర్ ఈ సీరియల్లో మాస్గా ఉండబోతుంది. చిన్ని సీరియల్లో కొత్త జనరేషన్ ఎలా ఉండబోతుంది, ఎలాంటి ట్విస్ట్లతో రాబోతుంది అనే ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మిస్ అవ్వకుండా టీవీలో చూడండి. మీలో ఎంతమంది పెద్ద చిన్నిగా కావ్యశ్రీనే వస్తే బాగుంటుందని అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సీరియల్స్ లేటెస్ట్ అప్డేట్ కోసం Dream Telugu Fact channel subscribe చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye.